హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి వేసవిలో ఇలాంటి సలాడ్ మనం తీసుకుంటే మన శరీరానికి కావలసిన వేడిని తగ్గిస్తుంది, కూల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ వేసి ఇక్కడ నేను గోంద్ కతీరాని తీసుకున్నానండి. చాలామందికి తెలియకపోవచ్చు, తెలిసిన వారైతే మంచిది. అయితే నేను కొన్ని తీసుకొని ఇక్కడ నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇది ఉదయాన్నే జల్లులాగా తయారవుతుందండి. ఇది ఇలా జల్లులాగా తయారవుతుందనమాట. దీన్ని పక్కన పెట్టుకొని సబ్జా గింజలు కూడా మనం నానవేసుకోవాలండి. అవి కూడా నానేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం ఈ జల్లుని వేసుకోవాలండి. నేను ఇక్కడైతే మూడు స్పూన్లు జల్లునైతే తీసుకున్నాను. ఈ జెల్ మరి మంచిదండి, మనకి శరీరానికి బాగా సలవ చేస్తుందనమాట, వేడిని తగ్గిస్తుంది, ఆరోగ్యంగా ఉంచుతుందనమాట. తర్వాత నేను సబ్జా గింజలు కూడా నానేసాను అన్నాను కదండి, ఇది కూడా ఒక స్పూన్ తీసుకున్నాను. ఈ రెండింటిని మనం కలుపుకోవాలి. మన దగ్గర ఏ అయితే ఫ్రూట్స్ ఉన్నాయో అవి వేసుకోవాలండి. నా దగ్గర ఉన్నాయి నేను వేసుకున్నాను, మీ దగ్గర ఏమున్నాయో అవి వేసుకోవచ్చు. పిల్లలు పెద్దోళ్ళు అందరూ తింటే ఈ ఎండలకి మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము, కూల్గా ఉంటాము. అయితే చూడండి, ఈ రెండు కలిపిన తర్వాత నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దీంట్లో వేసుకున్నాను. ఇవన్నీ వేయటం వల్ల సబ్జా గింజలు కూడా సలవే కదండి, ఈ గోంద్ కతీర కూడా సలవే సలవే. ఈ ఫ్రూట్స్ ఇంకా మంచిది కదండి. వీటినన్నిటిని మనం ఇలా సలాడ్ చేసుకుని తింటే ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందండి. మనం కనీసం దీన్ని వారానికి ఒక్కసారి అయినా తీసుకుంటే మంచిదండి. ఒక వంద గ్రాములు తీసుకుంటే రెండు సార్లు వస్తుంది, నలుగురు ఐదుగురు ఉంటే. ఇలా చేసుకుని తింటే మనకి మంచిది. ఈ ఈ వేసవిలో ఈ ఎండల్లో నేను ఇక్కడ వాటర్ మిలాన్ కూడా తీసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ జల్ వేసుకున్నాను. సబ్జా గింజలు కూడా వేసుకుని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని మొత్తం బాగా కలుపుకున్నాను. అయితే ఇలా తింటేనే మంచిది, కానీ నేనైతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. కొంచెం కూల్గా ఉంటే ఇంకొంచెం ఎక్కువ తింటాం కదండి. కూల్గా ఉంటే కొంచెం మనం ఎట్లయినా కొంచెం ఇష్టపడతాము. నేను దీన్ని కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ సలాడ్ని తింటే ఎంతో టేస్టీగా ఉందండి, అసలు చాలా బాగుంది. నేనైతే దీంట్లో ఏమీ వేయలేదు, పంచదార కూడా వేయలేదు, తేనె కానీ వేయలేదు. వీటి ఇవే సరిపోయినాయండి, ఈ ఫ్రూట్సే మంచిగా సరిపోయినాయి అనమాట. నాకు బాగా నచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.